ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం జరిగింది ఏంటి అన్నది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సపోర్ట్ చేయడం లేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అయితే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద కేసు నమోదు చేశారు. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పిఎస్లో బిఎన్ఎస్ 223B కింద ఎఫ్ఐఆర్ నమోదైంది. అనుమతి లేకుండా మేడిగడ్డ బ్యారేజ్ వద్ద డ్రోన్ ఎగరవేశారంటూ ఇరిగేషన్ అధికారి ఫిర్యాదుతో కేసు నమోదు చేసినట్లు పోలీసులు చెప్పారు. గత నెల 26న మేడిగడ్డ బ్యారేజ్ సందర్శించినప్పుడు ఈ సంఘటన జరిగిందని వివరించారు. కేటీఆర్ పర్యటనలో అనుమతి లేకుండా డ్రోన్ ఎగరవేశారని చెప్పారు. కేటీఆర్తో పాటు బాల్క సుమన్, గండ్ర వెంకటరమణారెడ్డిల మీద కూడా కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.